SRHకి HCAకి మధ్య వివాదం ముగిసిపోయినట్టేనా? అసలు ఆ సమస్య సమస్య పోయే అవకాశం ఉందా? లేకుంటే ఈ సమస్యని ఆధారంగా చేసుకుని SRH Andhra Pradesh కి షిఫ్ట్ అవుతుందా? ఇదే ఇప్పుడు చాలా మందిలో ఆసక్తి కలిగిస్తున్నటువంటి అంశం. ఉప్పల్ స్టేడియాన్ని, HCA ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఉప్పల్ స్టేడియాన్ని తన హోమ్ స్టేడియంగా SRH భావిస్తుంది. దానికి తగ్గట్టుగానే ఆ స్టేడియానికి రెంట్ చెల్లించడం, దాంతోపాటుగా అక్కడ ఉన్నటువంటి కండిషన్స్కి అనుగుణంగా వ్యవహరించడం, ఇవన్నీ చాలా కాలంగా నడుస్తున్నాయి. కానీ ఇటీవల HCAతో SRH యాజమాన్యానికి పెద్ద వివాదం చెలరేగింది. తాము SRH మేనేజ్మెంట్ తరపున ఉప్పల్ స్టేడియాన్ని వదిలిపోతాం, హైదరాబాద్ని వీడిపోతాం అన్నట్టుగా కూడా ప్రకటన చేసేంత వరకు వెళ్ళింది. నేరుగా లేఖ రాసి HCAని హెచ్చరించేటంత దశకి చేరింది. దాంతో ఈ వ్యవహారంలో Telangana రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని ఇరుపక్షాలకి సర్దుబాటు చేసినట్టుగా వెల్లడించారు. ప్రస్తుతానికి ఈ సమస్య సద్దు మణిగినట్టుగా కమ కనిపిస్తున్నప్పటికీ అది పూర్తిగా సమస్య పోయినట్టు కాదు అని క్రికెట్ వర్గాల్లో సాగుతున్నటువంటి ప్రచారం. ఇదే కనుక మరోసారి పునరావృతం అయితే టికెట్ల కోసం, పాసల కోసం SRH మేనేజ్మెంట్ మీద HCA తరపున ఒత్తిళ్లు పెరిగితే మాత్రం వాళ్ళు హుటాహుటీన తమ బిచాణ Andhra Pradesh లోని విశాఖపట్నం ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ స్టేడియానికి మార్చేసేందుకు తగ్గట్టుగా సన్నాహాలు చేసుకుంటున్నారు అనేటువంటి ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే జాతీయ మీడియాలో వస్తున్నటువంటి కథనాలను అనుసరించి విశాఖపట్నంలో ఉన్నటువంటి ఏసీఏ స్టేడియాన్ని SRH తమ హోమ్ గ్రౌండ్గా మార్చుకోవడానికి తగ్గట్టుగా కొంత ప్రయత్నాలు కూడా చేస్తోంది అని సమాచారం. దానికి తగ్గట్టుగానే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కూడా SRH మేనేజ్మెంట్కి భారీగా ఆఫర్లు ఇస్తున్నట్టుగా ప్రచారం సాగుతుంది. SRH నిజంగానే ఏసీఏ స్టేడియాన్ని ఎంచుకుంటే అనేక రకాల రాయితీలు ఇస్తాము అన్నట్టుగా ఏసీఏ నుంచి ఆఫర్ రావడంతో SRH యాజమాన్యం పరిశీలిస్తోంది అన్నట్టుగా ఇండియన్ ఎక్స్ప్రెస్లో వచ్చినటువంటి కథనం చెబుతోంది. మరి నిజంగానే SRH వైజాగ్ వైపు మారిపోతుందా? ఇప్పటికే విశాఖలోని ఏసీఏ స్టేడియాన్ని తమ హోమ్ గ్రౌండ్గా డీసీ జట్టు ప్రకటించింది. ఢిల్లీ క్యాపిటల్ ఇప్పటికే రెండు మ్యాచ్లు విశాఖపట్నంలో తమ హోమ్ గ్రౌండ్ పేరుతో ఆడేసింది. మొదటి మ్యాచ్లో లక్నో సూపర్ జైంట్స్ని, ఆ తర్వాత SRHని కూడా అదే గ్రౌండ్లో ఓడించింది. కాబట్టి విశాఖ స్టేడియం కలిసి వచ్చే అవకాశం ఉందని SRH కూడా భావిస్తోంది. రెండు మ్యాచ్లకే డీసీ జట్టు విశాఖ స్టేడియాన్ని హోమ్ గ్రౌండ్గా తీసుకుంది కాబట్టి ప్రస్తుతం దాన్ని SRH హోమ్ గ్రౌండ్గా మార్చుకునే వెసులుబాటు ఉంది అని బీసీసీఐ వర్గాలు చెబుతున్నాయి. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు SRH విశాఖ వైపు మొగ్గు చూపుతున్నట్టుగా ప్రచారం అయితే ఉంది. అయితే ఇదే ప్రచారం వాస్తవ రూపం దాలుస్తుందా? ఎప్పటికప్పుడు సీజన్ మధ్యలో హోమ్ గ్రౌండ్ మార్చేసేయడానికి SRH సిద్ధపడుతుందా? ఒకవేళ అలాంటి ప్రయత్నం చేస్తే పర్యవసానాలు ఎట్లా ఉంటాయి? ఇలాంటి అనేక అనేక అంశాలు ప్రభావితం చేయొచ్చు. కానీ ప్రస్తుతానికి మాత్రం ఇలాంటి అనేక అనేక అనుమానాలకి ఆస్కారం ఇచ్చేలా SRH మేనేజ్మెంట్ HCA మధ్య సాగుతున్నటువంటి వివాదం అవకాశం ఇస్తుంది. మరి నిజంగానే మారేటువంటి ప్రయత్నం SRH చేస్తే, అందుకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నుంచి ఆహ్వానం అందితే HCA ఎట్లా స్పందిస్తుంది? HCA ఇప్పుడు SRH మేనేజ్మెంట్తో కుదిరినటువంటి సర్దుబాటు రీత్యా ఎంతవరకు సమన్వయంతో ముందుకు సాగుతుంది? ఇవన్నీ SRH భౌతవ్యాన్ని, ఉప్పల్ స్టేడియం భౌతవ్యాన్ని కూడా నిర్ధారించబోతున్నాయి.